ఈ మధ్యకాలం నాగ బంధం అనేది ఒకటి బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది.
ఉందండి, అవన్నీ ఉన్నాయి ఉన్నాయి అవన్నీ ఉన్నాయి.
ఉందా అండి?
ఉదాహరణకు చెప్పాలంటే మన kerala లో అనంత పద్మనాభ స్వామి గుడి ఉంది కదా, ఆ గుడిలో ఆరో గది అనేది ఒకటి ఉంది.
రైట్, పద్మనాభ స్వామి ఆలయంలో. అవును అవును.
ఈ ఆరో గదికి నాగబంధం ఉంది. ఆ నాగబంధం అనేది ఉన్న కారణంగానే ఇవాళకి దాన్ని తెరవలేకపోయారు. దాన్ని తెరవాలంటే దానికి తగిన శక్తివంతుడు ఉండాలి.
ఓహో, అంటే ఇప్పుడు కోర్టు తలుచుకుంటే ఎంతసేపు అండి ఓపెన్ చేస్తారు కదా,
ఏమీ కాదండి, చాలా క్లియర్గా చెప్తాను.
మిగతా ఐదు గదులు ఓపెన్ చేశారు.
ఉదాహరణకి ఇది ఎలా ఉంటుందనే దాని గురించి.
ప్లీజ్.
ఇప్పుడు ఈ గుప్త నిధులు అనేవి ఉన్నాయి కదా, ఈ గుప్త నిధులు అనే దాన్ని ఒక సబ్జెక్టుగా చెప్తున్నాను నేను.
అవును అవును, రైట్.
ఆ సబ్జెక్ట్లోనే మీ యొక్క క్వశ్చన్కి ఆన్సర్ వస్తుంది.
ఓకే.
అదేంటంటే ఈ రోజుల్లో మనుషులకు భక్తి లేదండి, చాలా క్లియర్, ఉన్నదంతా భుక్తే. ఈ రోజుల్లో మనుషులకు బ్యాంకులు ఉన్నాయి, ఆ రోజుల్లో మనుషులకు బ్యాంకులు లేవు. ఎవరైనా శత్రురాజులు దండయాత్ర చేసినా ఆ దండయాత్ర నుంచి బలాన్ని వాళ్ళు కాపాడుకోవటానికి వాళ్ళు సంపాదించింది ముంతడే కావచ్చు, గుండెగానే కావచ్చు, ఎంతైనా సరే అది భూమిలో పాతి పెట్టి వెళ్ళేవాళ్ళు. అలాంటి గుప్త నిధులు ఈ రోజున గల్లీ గల్లీకి ఎక్కడైనా ఉన్నాయి. అది పల్లెటూరు కావచ్చు, సిటీలు కావచ్చు, ఇలాగ ఎక్కడైనా ఉన్నాయి. కానీ వాళ్ళు ఆ రోజుల్లో ఎలా దాచిపెట్టేవాళ్ళు అంటే వేద బ్రాహ్మణుడి దగ్గర నుంచి పంచముడి వరకు ఎవరైనా కావచ్చు, వాళ్ళ వాళ్ళ శక్తి అనుసారం సాధనలు చేసేవాళ్ళు, దైవాన్ని ఆరాధించేవాళ్ళు, కొంత శక్తి కూడగట్టుకునేవాళ్ళు. ఆ శక్తితోటి అనేక బంధనాలు వేసేవాళ్ళు. ఉదాహరణకి జలబంధనం అంటారు. జలబంధనము అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ జలబంధనం ఉందనుకోండి, రెండు అడుగులు తవ్వితే చాలు, just it will get ఫా ఫౌంటైన్ చిమ్ముతుంది. దానికి పక్కనే వెయ్యి అడుగుల బోరు వెయ్యండి, ఒక్క చుక్క నీళ్ళు పడదు. దీన్ని జలబంధనం అంటారు. ఇది జలబంధనాన్ని ఎంత డిస్టర్బ్ చేస్తే అంత ఉవ్వెత్తున నీళ్ళు వస్తుంటాయి, అదొకటి.
ఓకే.
దాని తర్వాత క్రిమి బంధనం, నల్లటి జిల్లలు అంటారు కదా, భూమిలోంచి వస్తుంటాయి, అవి తవ్విన కొద్దీ అవే వస్తుంటాయి.
అవును.
కీటక బంధనం, అది కూడా అలాంటివే. దాని తర్వాత వృశ్చిక బంధనం అంటే తేళ్ళు, దాని తర్వాత సర్పబంధనం, దాని తర్వాత భూత ప్రేత పిశాచ బ్రహ్మరాక్షస బంధనాలు, ఇలాంటివన్నీ అనేకమున్నాయి.
ఓకే ఓకే ఓకే.
ఇవన్నీ కూడా తెలిసినవాడు, చేయగలిగిన వాడు మాత్రమే ఇది చేయగలుగుతాడు. అంతకు మించి అంటే ఇది చేయాలంటే ఒక ప్రాసెస్, ఒక పద్ధతి ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ మర్చిపోయి గడ్డపారలు పలుగులు వేసుకుని పోతే ఏమండి వచ్చేది? ఇప్పుడు మీరు అన్నారు గవర్నమెంటే యాక్సెప్ట్ చేస్తే, గవర్నమెంటే ఒప్పుకుంటే గ్రానైట్స్ పెట్టి కాల్చి పారేయచ్చు కదా. కాల్చి పారేస్తే ఏమవుతుంది? లోపల ఉండేది పాములే అని అంటే అక్కడున్న ఏ ఒక్కడు కూడా మిగలడు.
అవును.
మెషిన్ గన్లు పెట్టుకోండి, ఇంకా ఏమైనా పెట్టుకోండి, ఉన్నవాడు ఒక్కడు మిగలడు, ప్రాణాలతో బయటికి రాడు.
ఓకే.
ప్రాణం కంటే మించిందా డబ్బు మీకు?
కాదు.
That's the fact.
Right. మీకు తెలుసా ఈ నా ఈ నాగబంధనం గురించి? అంటే
నేను దీని గురించి మాట్లాడను, చాలా క్లియర్.
ఓకే.
ఒక నాలెడ్జ్ ఇవ్వడం కోసం మాట్లాడాను తప్ప అంతకుమించి డెప్త్గా నేను ఆలోచన చేయను.
రైట్. అంటే రైట్. ఒకటి అంటే దీనిలో ఉన్న ఎందుకు అడిగానంటే దీన్ని విప్పే వాళ్ళే లేరా? నాగబంధనాన్ని విప్పే వాళ్ళు లేరా?
జనాలు ప్రయత్నించాలి, ప్రభుత్వాలు ప్రయత్నించాలి.
ఓకే. అంటే మిమ్మల్ని ఆలోచించారా?
నేను ఇలాంటి వాటి గురించి ఆలోచించానండి, అస్సలు ఆలోచించాను. ఎందుకని అంటే being a ex journalist I know what is what.
okay. Okay.
ఇప్పుడు సింపుల్ చెప్తానండి, ప్రయత్నమే చేశాము, ఒక చెంబు రాగి కానీలే వచ్చాయి. ఇది ఎలాగా, ఎంత, ఏమిటి, దీని గురించి చెప్పనా? వెయ్యి పాయింట్లు కనుక ఒక వ్యక్తి వర్కౌట్ చేస్తే ఒక్క పాయింట్ వస్తే ఎక్కువ,
అవును. ఓ.
మిగిలిన తొమ్మిది వందల తొంభై తొమ్మిది వేస్టేజ్గా పనిచేసిందే.
ఓకే.
ఒక్క పాయింట్ని వర్కౌట్ చేయాలి అంటే మినిమం నలభై నుంచి యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది.
ఏదండి మీరు అనేది?
గుప్త నిధుల గురించి మాట్లాడానండి.
గుప్త నిధులు. Right right. Okay.
ఏంటి, ఒక పాయింట్ గురించి వర్కౌట్ చేయాలంటే యాభై వేల రూపాయలు సుమారు ఖర్చు అవుతుంది.
ఓకే.
వెయ్యి పాయింట్లు వర్కౌట్ చేస్తే ఒక పాయింట్ మాత్రమే వర్కౌట్ అవుతుంది.
Okay.
In such a manner ఒక సాధారణమైన మనిషి ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టాలి, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టాలి, ఎన్ని కోట్లు, Just calculate.
ఓకే.
దాదాపు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కానీ ఒక్క పాయింట్ గెలవలేడు. ఒక అర్ధ కిలోనో ఒక కిలోనో బంగారం వచ్చిందే అనుకుందాం, అది ఏమాత్రం పనికొస్తుంది, ఎందుకు పనికొస్తుంది? అంతకు మించి తవ్వేటువంటి వాడు కావచ్చు, ఆ ఊర్లో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరికి వాళ్ళు అందరూ ఉప్పు అందించుకునే వాళ్ళేగా. ఇలా ఉప్పు అందించినప్పుడు ఆ ఉప్పు అందుకున్నటువంటి వ్యక్తులు అంటే కలెక్టర్ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఎస్పీ కావచ్చు, స్థానికంగా ఉండేటువంటి సిఐ కావచ్చు, లేదా ఎస్ఐ అయినా కావచ్చు, వచ్చి పట్టుకుపోతాడా లేదా?
బ్రహ్మాండంగా.
దేన్ని? మనుషుల్నే కాదు, ఆ చొంబును కూడా.
బంగారం.
ఒకవేళ ఆ చొంబు ఇవ్వడానికి మనిషి కనుక రిజెక్ట్ చేస్తే వీడిని కూడా తీసుకెళ్ళి జైలు వేస్తాడా వీడా? ఏమీ దొరకని కాడికి ఎందుకండి అంత ప్రయాస?
ఓకే.
కాబట్టి వద్దని నేను ఎవరికైనా చెప్తాను. నేను
ఓకే ఓకే ఓకే. తవ్వడం వేస్ట్ ఇంకా వాటి
తవ్వటం వేస్ట్, దాని గురించి ఆలోచించడం వేస్ట్. అదే మీరు ఇల్లు కట్టుకుంటున్నారు, అనుకోకుండా దొరికింది, జాగ్రత్త చేసుకోగలిగితే చేసుకోండి, లేకపోతే పంచిపెట్టండి జనాలకి.
దొరికిందనుకో. అఘోరాలు ఎప్పుడు శ్మశానంలోనే ఉంటారు, శ్మశానంలోనే తింటారు, శ్మశానంలోనే పడుకుంటారు. ఏం చేస్తారు శ్మశానంలో?
శ్మశానం అంటే రుద్రస్థానం.
ఓకే. ఓకే.
రుద్రస్థానంలో మేము జీవిస్తాము అంటే ఒక సైనికుడిలా జీవిస్తాం. అంతకు మించి మాలో ఉండే వైరాగ్యాన్ని స్థిరీకరించుకోవటానికి మనిషి తాలూకు జీవితం గురించి అక్కడ ఆరా పరిశోధిస్తూ ఉంటాము.
ఓకే.
అంతకు మించి గొప్ప వ్యక్తి అనుకోండి, ఈ చనిపోయిన వ్యక్తి సద్గతి కలిగించు అని చెప్పి ఆ ఈశ్వరుని ప్రార్థిస్తాం. వాళ్ళు మాకేం సంబంధం ఉండక్కర్లా, వాళ్ళేం మాకు ఒక రూపాయి ఇయ్యక్కర్లా, అదేవిధంగా మేము ప్రార్థిస్తాము.
ఓ ఓకే
అదే వాడు ఒక దుర్మార్గుడు అనుకోండి, వీడికి ఖచ్చితమైనటువంటి జన్మనే ప్రసాదించు అంటాం. ఖచ్చితమైన జన్మనే ప్రసాదించు అంటే దాని అర్థము ఇట్లాంటి వెధవలకి ఎలాంటి జన్మ రావాలో అలాంటి జన్మే ఇవ్వు అని ప్ర అని ప్రార్థించడమే. ఇదే మా తాలూకు పని.
ఓకే, సద్గతులు లేకుండా చూడమంటారు.
సద్గతులు కాదు, అసలు ఏ గతి లేని విధంగా బతకాలి.
ఏ అచ్చచ్చా.